హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు రష్యాలో జరుగుతున్నటువంటి ఒక అమలవుతున్నటువంటి ఒక వింత పథకం గురించి మనం తెలుసుకుందాం. ఏమిటంటే, రష్యాలోని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా పది టెరిటరీస్ అని చెప్పేసి అనుకుంటూ వచ్చాడు. పది ప్రాంతాల్లో అనమాట ఒక విచిత్రమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారట. ఏమిటంటే, స్కూల్ గర్ల్స్ ఉన్నారు కదా, స్కూల్ గర్ల్స్ ఎవరైనా సరే ప్రెగ్నెంట్ అవుతే వాళ్ళకి లక్ష రూబుళ్ళు బహుమతిగా ఇస్తుందట రష్యా గవర్నమెంట్. చూడండి, కరెక్టే మీరు అన్నది. ఎందుకు అంటే ఈ పథకం ఇదివరకు పెద్దవాళ్ళకు వర్తింపజేశారు, పెళ్ళైనటువంటి స్త్రీలకి వాళ్ళకు వర్తింపజేశారు, ఎక్కువ పిల్లల్ని కానండి అని. అక్కడ పిల్లల సంఖ్య తగ్గిపోతుందట రష్యన్ జనరేషను. మరి పోను పోను ఎక్కువ మరి కనట్లేదు ఏమో పిల్లల్ని. పిల్లల్ని ప్రోత్సహించడానికి రష్యా ఇంకా చూడండి లక్ష రూబుళ్ళు, ఇది ముఖ్యంగా ఇది స్కూల్ గర్ల్స్ కనుక ప్రెగ్నెంట్ ఉంటే వాళ్ళు లక్ష రూపాయలు సహాయం చేస్తారట. మరి ఈ పథకాన్ని అక్కడ కూడా కొంతమంది వ్యతిరేకించారు, ఏమిటి ఇది మంచిది కాదు ఇలాంటి పథకం అంటే, లేదు లేదు ప్రస్తుతం దేశానికి పిల్లల అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో తీసిన గణాంకాల ప్రకారం రష్యన్ స్త్రీ అనమాట సగటున ఒకటి పాయింట్ నాలుగు ఒకటి మందికి మాత్రమే జన్మనిస్తుంది. యాక్చువల్గా ఇది ఎంత ఉండాలంటే రెండు పాయింట్ సున్నా ఐదుగా ఉండాలట ఈ రేటు. చాలా తగ్గిపోతుంది పిల్లలకి అనేటువంటి శాతం. ఇలా ఉంటే మరి పోను పోను భవిష్యత్తులో రష్యా చాలా చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత ముఖ్యంగా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు రష్యాలో ముఖ్యంగా మిలిటరీలో ఉన్న వాళ్ళు యూత్ విదేశాలకు వలసపోతున్నారట, ఇతర యూరోపియన్ దేశాలకు కానీ వాటికి కానీ వలస వెళ్ళిపోతున్నారట. తర్వాత ఇంకా కొంతమంది యుద్ధాల్లో బాగా చనిపోతున్నారు. ఈ మధ్య జరిగిన ఉక్రెయిన్ యుద్ధంలో కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి రకరకాలైనటువంటి యుద్ధాల్లో కావచ్చు. సరే, first world war second war మనకు తెలుసు. రష్యా చాలామంది సైనికుల్ని దాదాపుగా first world war second world కలిపి ఒక కోటి మంది దాకా ఇంచుమించుగా రష్యన్ సైనికులు చనిపోయి ఉంటారు. రష్యన్ సైనికులు కానీ సివిలియన్స్ కానీ చాలా రక్తం వచ్చారు, అది ఒప్పుకోవాల్సిందే చరిత్రలో. అలాగే ఈ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాల్లో కూడా రష్యా చాలామంది మరి కోల్పోతుందట తన పౌరులు. కాబట్టి పిల్లల్ని ఎక్కువ పుట్టించండి అంటున్నాడు ఎవరు, వ్లాదిమిర్ పుతిన్.
పిల్లల్ని ఎక్కువగా పుట్టించండి, దానికి గాను మీకు అన్ని రకాలైన సహాయం చేస్తూ ఉన్నారు. ఈవెన్ అన్నమాట స్కూల్ గర్ల్స్, ఇది పెళ్ళి కాని స్కూల్ గర్ల్స్ కన్ వాళ్ళు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూబుల్స్ రూబుల్స్ కదా అక్కడ రూబుల్స్ సహాయం చేస్తామని గవర్నమెంట్ ప్రకటించిందట. పవర్ఫుల్ మిలిటరీ నిర్మించాలన్నా చాలా పెద్ద సువిశాలమైనటువంటి బార్డర్ రష్యాది. మరి అదంతా కాపాడుకోవాలంటే మరి జనాల రేటు ఎక్కువగా ఉండాలి. పిల్లలు పిల్లలే కదా ఆ తర్వాత యూత్గా అయ్యేది. మరి కాబట్టి జనాల రేటు ఇప్పుడు ఉంటేనే భవిష్యత్తులో బాగుంటుంది. మరి ఇలా పిల్లలు కనకుండా తక్కువ తక్కువ ఉంటే రష్యా చాలా చిక్కుల్లో పడుతుందని చెప్పి ఇలాంటి పథకాన్ని అక్కడ ప్రవేశపెట్టారట. ఓకే, విచిత్రం ఏంటంటే అక్కడ స్థానిక ప్రజలు కూడా దీన్ని సమర్థిస్తున్నారు చాలామంది. దాదాపుగా నలభై మూడు శాతం మంది దీన్ని సమర్థించారట. ఒక సర్వే పెడితే నలభై శాతం మంది వ్యతిరేకించారట. మిగతా వాళ్ళు ఏం చెప్పలేదు. అంటే దీన్ని బట్టి చూడండి, దీని ఈ పథకాన్ని సమర్థించే వాళ్ళే మరి ఎక్కువగా ఉన్నట్టు అనుకోవాలి, కొంతమంది వ్యతిరేకించిన. మరి ఈ మధ్య చనిపోయిన వాళ్ళు రెండు లక్షల యాభై వేల మంది దాకా ఉన్నారట, సైనికులు కానీ సివిలియన్స్ కానీ రకరకాలైనటువంటి యుద్ధాల్లో దీంట్లో చనిపోయిన వాళ్ళు. మరి ఇందాకే చెప్పుకున్నాం, వీటన్నిటి వల్ల మనకి పిల్లలకు ఇప్పుడు కావాలి, రష్యన్స్ కావాలి. మరి ఫ్యూచర్ రష్యన్స్ యూత్ ఇదంతా ఉండాలంటే మరి ఇప్పుడు పిల్లలు పుట్టకపోతే ఎలా? కాబట్టి అందుకనే చూడండి, అన్వెడెడ్ గర్ల్స్ని కూడా పిల్లల కంటానికి ప్రోత్సహిస్తుంది అక్కడ గవర్నమెంట్. అక్కడ పరిస్థితులు అట్లా ఉన్నాయి ప్రస్తుతం. ఇదొక్కటే కాదు, హంగరీ ప్రస్తుతం యూరోపియన్ కంట్రీ అయినట్టు హంగరీ ఆ దేశం కానివ్వండి, తర్వాత పోలాండ్ ఆ దేశం, ఆ రెండు దేశాలు కూడా పిల్లల్ని కంటే మీకు ట్యాక్సులు తగ్గిస్తాం, లేకపోతే ఇంకా సబ్సిడీలు ఇస్తాం అని చెప్పి ఊరిస్తున్నారట. చూడండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది. మన దగ్గర ఏమో ఎక్కువైపోయి మనం తెప్పలు పడుతుంటే వాళ్ళు మాత్రం పిల్లలు మరి పౌరులు కనకపోవటం వల్ల వాళ్ళ బాధలు వాళ్ళ అట్లా ఉన్నాయన్నమాట. అక్కడ బాధలు అలా ఉంది ప్రపంచం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు నెక్స్ట్ వస్తాను. Thank you very much. Have a nice day.